చమకు చమకు స్టార్ స్టార్ స్టార్, నడకే సింహం తీరు. చమకు చమకు స్టార్, నడకే సింహం తీరు. స్మైలే అదిరిన చూడు సీనన్నదిరా. మనసే వెన్న పూస, స్నేహమే తన శ్వాస. మకుటం లేని రాజు సీనన్నరా. మంచికే మారు పేరు నీవన్నా, మా అందరికీ తోడు నీడ నీవన్నా. మంచికే మారు పేరు నీవన్నా, మా అందరికీ తోడు నీడ నీవన్నా. అందుకో మా అందరి శుభాకాంక్షలు సీనన్నా.
గతంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోని జవహర్ నగర్ ప్రాంతానికి రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా ఉప సర్పంచ్గా బాధ్యతలు చేపట్టి కనీవిని ఎరగని రీతిలో ఎన్నో రకాల నిధులను గ్రామ పంచాయతీకి తీసుకువచ్చేందుకు కృషి చేసి ఐదు సంవత్సరాల వ్యవధిలోనే భూగర్భ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, ఓపెన్ మురికి కాలువల నిర్మాణం చేయించి జవహర్ నగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు ఎనలేని కృషి చేసిన డిప్యూటీ మేయర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా గారికి GSM news ఛానల్ యాజమాన్యం తెలియజేస్తుంది హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. నేడు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా కార్పొరేషన్ ప్రాంతాన్ని అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దేందుకోసం ఎనలేని కృషి చేస్తూ, ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ, ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, ప్రజలకు నేను నాయకుడిని కాదు సేవకుడిని అనే స్వభావంతో ప్రజలందరి ఆదరాభిమానాలు చూరగొంటూ, ప్రజలు మెచ్చిన నాయకుడిగా, ప్రజలకు నచ్చిన నాయకుడిగా ముందుకు సాగుతున్న జవహర్ నగర్ municipal corporation డిప్యూటీ మేయర్, కాంగ్రెస్ senior నాయకులు రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా గారికి GSM news ఛానల్ యాజమాన్యం తెలియజేస్తుంది హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.